కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు sir, సపోర్ట్ చేశారు.
రేవంత్ రెడ్డి Congress party support చేసింది, తెలుగుదేశం సపోర్ట్ చేసింది. అక్కడ తెలుగుదేశం కూడా సంకలు గుద్దుకునింది అనమాట రేవంత్ రెడ్డి గెలుస్తారు. వాళ్ళు కూడా తెలుగుదేశము, ఆమె షర్మిల, వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్ సపోర్ట్ చేసిన వాళ్ళే. ఏమి చౌదరి గారు ఉన్నారు, నేను మాట్లాడతానండి.
అది వాళ్ళ ఇష్టం సార్. ఇప్పుడు మీరు అన్నారు మా అంతర్గత వ్యవహారం మీరెట్టంటారు, అది షర్మిల మీ ఇష్టం కదా సార్, అది ఆమెకు ఉంటుంది కదా తనకి ఏ పార్టీకి చేయాలనేది.
ఇంకోటి ఎవరు?
తన రాజకీయం గేమ్ ఆమె ఆడుతుంది, పొలిటికల్ గేమ్ తను ఆడుతుంది.
అవును, నేను కాదనలేదు, ఇక్కడికి రాకూడదు అంటున్నా, ఇక్కడికి రాకూడదు అంటున్నా, ఇక్కడికి ఎట్లా వస్తారంటున్నా, రావచ్చు ఆమె కూడా రావద్దల్లా. ప్రజలు ఎలా తీసుకుంటారో చెప్తున్నా. ప్రజలు ఆమె ఒక ప్రవేశాన్ని ఎలా మీరు అడిగారు ప్రభావం ఉందే లేదని, నేను చెప్పాలి కదండి, నా అభిప్రాయం చెప్పాలి కదా. ఉండదు, ఏమా ఆమె జీరో ఉంటుంది. జనసేన మేడం శిరీష గారు, నేను జీరో కదా, -10 అంటున్నా. ఆమె అభిప్రాయం నేను ఏకోపిస్తున్నా.
<laughs> ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆమె అంటుంది, చౌదరి గారి అభిప్రాయం చెప్పాలి, మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతారు, చంద్రబాబు నాయుడు వెనక కూర్చుంటాడు అని. ఆయన చౌదరి గారు కూడా చెప్పాలా, ఎందుకంటే లోకేష్ గారు చెప్పారు మా నాన్న ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని. ఆమె చౌదరి గారు ఆమె అభిప్రాయంతో ఏకీపిస్తారో తెలియడంలే.
అది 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 మేము మేము చూసుకుంటాం సార్.
ఇంకో రెండు విషయాలండి.
అది మా అంతర్గత విషయం. మీకు చెప్పాల్సిన అవసరం లేదు అది.
నేను ఆయన చెప్పాలమ్మా, మీరు చెప్పింది కరెక్టా కాదని ఆయన చెప్పాలా.
మేము మేము నిర్ణయించుకుంటాం అది. మీరు అంతర్గత విషయాలు అంటే ఇది మా అంతర్గత విషయం.
మీరు మీరే చూసుకోండి, నేను కాదల్లా. మేడం ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉండండి, ఇద్దరు కూడా ఉండండి మీరు.
మేము మేము అది నిర్ణయించుకుంటాం. మా పార్టీ అధ్యక్షులు ఇద్దరు కలిసి కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటారు.
మేము చూసుకునేది మీరు కూడా ఏలు పెట్టారు కదా, మేము ఎవరు నిలబెట్టారు, మీరు ఏలు పెట్టారు కదా, అందుకని మేము అడుగుతున్నాం. మీరు ముఖ్యమంత్రి ఆయన ఈయన మేము అడుగుతున్నాం. మేము మా పార్టీలో మా అభ్యర్థులు మార్చుకుంటే మీకేదో ఈ పెద్ద ఇబ్బంది కలిగింది సార్.
తొందరలోనే చెప్తాంలేండి. తొందరలోనే చెప్తాము. మీరు పడకండి.
సార్ ఇంకోటి చెప్తాను, ఆయన 2-3 కార్యక్రమాల గురించి చెప్పారు చౌదరి గారు.
సార్ చెప్పండి, చెప్పండి గోపాల్. అవును సార్,
ఇప్పుడు పెన్షన్ 2750 ఇస్తున్నారు, వాళ్ళ వీధిలో ఎవరికైనా రాకుండా చెప్పమని చెప్పండి.
అవును.
3000 జనవరి 1 నుంచి ఇస్తాము. ఆయన ఏప్రిల్ ఎన్నికల్లో జనవరిలో మేము దిగిపోం కదండి. ఒక నిజంగా మాకేమన్నా అంత ఇబ్బంది కలిగితే జనవరి వరకు ఉంటాం కదా. ఆయన చెప్పినట్టు అదే ప్రవాహం మాదిరి వస్తుంది తెలుగుదేశం పార్టీ. ఎక్కడుందండి పార్టీ? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రి, వీళ్ళు ముఖ్యమంత్రి, వాళ్ళకి 5 సీట్లు ఇస్తారా, వీళ్ళకి 5 సీట్లు ఇస్తారా, ఎవరు నిలబడతారు? అంత కన్ఫ్యూజన్, గందరగోళం, అయోమయం వాళ్ళ పార్టీలు రెండు మధ్య. ఈమె చెప్తుంది మా సార్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవుతాడని, ఆయనే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. PK square.